శోధనలు మనల చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్నో తగిలినా, భయము లేదు మనకిక ప్రభువు చెంతనుండగా, యేసుతో టీవీగాను పోదమా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుతో టీవీగా మనం అందరం కలిసి సాగిపోయే వారంగా ఉంటున్నాం. మా సంఘంలో నేను రెండు వారాలు లేను. ఆమె ఉపవాస కూడిక ప్రతి శుక్రవారం కూడా ఆమె నడిపించింది. మరి ఎప్పుడు నడిపిలే, కానీ ఆమెకి ఒక స్థాయిలో ఆమె వాక్యం చదువురాదు, కానీ అయినా ఆ మాటలు కంఠత వాక్యం చెప్తూ దాన్ని వివరించి మరి రెండు వారాలు ఆమె నడిపింది కాబట్టి మా సంఘంలో కూడా వాడబడుతుంది. కాబట్టి ఈ సవాసం నుంచి వచ్చిన తర్వాత మరి సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ, కానీ మా సంఘంలో ఐదు మందికి బాప్తిసం కూడా సిద్ధమైనారు. దేవుని కృప చేత రేపు వచ్చే నెలలో ఇవ్వాలనుకుంటున్నాం. దేవుడి మాటలు మన వెనుకటిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరొచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, చేరొచ్చిన దైవజనులందరికీ వందనాలు. మరి మొదటి నుంచి మొదటి నెల పోయిన ఏప్రిల్ సంవత్సరం మరి పాస్టర్ గారు ఫోన్ చేసి, వెస్లీ మీరిద్దరు మరి కొత్తగా పరిచర్య ప్రారంభించారు కదా, చాలా మంచి కాన్సెప్ట్ అని ఏం చెప్పలేదు నాకు. వీడికి వచ్చినాక తెలిసింది నాకు. ఎందుకంటే ఫలాన్ని చూసి చెట్టును గుర్తుపట్టాలన్నట్లుగా నేనైతే చాలా వరకు ఒక ఐదారు మంది పాస్టర్ల దగ్గర పనిచేశాను. మరి మ్యారేజ్ అయిన తర్వాత పరిచర్య ప్రారంభించిన తర్వాత పరిచర్య ప్రారంభించి ఇప్పుడు ఇంకా ఒకటిన్నర సంవత్సరం ఉంది కనుక ఇంకా చాలా విషయాలు నేర్చుకునే ఉంటాయని నాకు కూడా అనిపించింది. నేను కూడా ప్రార్థన చేసేవాడిని, ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ కలిగిన వారి దగ్గర నేర్చుకుంటే ఏదైనా వింటే మనం బాగుంటుందని చెప్పేసి నేను కూడా చాలా సంతోషించాను. పాస్టర్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బాలరాజ్ పాస్టర్ గారు బాలరాజ్ పాస్టర్ గారు కూడా మరి మాకు కొన్ని మెలకువలు, కొన్ని పాయింట్స్ చెప్తూ వస్తున్నారు. తర్వాత పాసంల మీటింగ్లో కూడా ఆ పాసంలకు ఎంతో ప్రోత్సాహకరంగా మరి యూస్ఫుల్గా అంటే ఉపయోగకరంగా ఉన్నటువంటి మంచి వాక్యం అందిస్తున్నాను. అక్కడ అటువైపు కూర్చొని కూడా వింటున్నాను. తర్వాత ప్రతి సండే మరి వాక్యం నేను ఒకనే చెప్పేవాడిని. మరి ఈ యొక్క ప్రోగ్రాం వచ్చిన తర్వాత ఒక సండే నేను, ఒక సండే మా పాస్టమ్ గారు ఇద్దరు కలిసి వాక్యం చెప్తుంటాము. ఎందుకంటే ఒకరే చెప్పామనుకోండి, పాస్టర్ గారు లేరంటే కానీ సరిగ్గా వాక్యం వినడానికి ఆశపడరు అనమాట విశ్వాసులు. ఎందుకంటే ఒకే వాయిస్ విని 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 ఏదో సౌండ్ వింటున్నాం కానీ వాక్యం అర్థం కాదనమాట. కాబట్టి మనం కూడా ఒక వారం మనము, ఒక వారం వాళ్ళు చెప్తే వాళ్ళు బలపడతారు. తర్వాత మనం కూడా ఏదైనా పనులుంటే అర్జెంటుగా రాలేకపోయినాం, లేదంటే ఆరోగ్యం బాగుండి ఇలాగా సైడ్ కూర్చున్నాం అనుకోండి, మా ఉపయోగపడతాం. కాబట్టి రెండిద్దరు కలిసి దున్నితేనే పంట ఫలవంతంగా ఉంటుంది. ఆమేన్. కాబట్టి మీ మినిస్ట్రీని బట్టి, తర్వాత జకర పాస్టర్ గారిని బట్టి, మరి సంతోషం పాస్టర్ గారిని బట్టి, మరి ఈ కార్యక్రమం బట్టి చాలా సంతోషం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
క్రీస్తు యేసు నామములో దేవునికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేరవచ్చిన దైవజనులకు అమ్మగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి నా భార్య స్తుతి, ఆమె మరి సేవల్లోకి వచ్చినప్పటి నుండి మేము కలిసి సావాసంలో వాడబడేవారం కాదు. నేను ఒక్కనే సేవను ముందు కొనసాగిస్తూ ఉండేవాడిని. ఈ మినిస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆమె ఎంతగానో ఇక్కడ ఉన్నటువంటి వాక్యము, పరిచర్య, సావాసాన్ని బట్టి ఆమె ఎంకరేజింగ్, ఆమె ప్రోత్సాహకరంగా మారి మరి మేము సేవలో ఇప్పుడు ప్రస్తుతానికి వి మినిస్ట్రీలోకి వచ్చిన తర్వాత నుండి ఆమె నాతో పాటు కలిసి సగ పరిచర్య ఆమె పైన కూడా భారం వేసుకుని ముందు కొనసాగిస్తూ ఉన్నారు. ఆరాధన, వాక్యము, మరి బలారాధన విషయం అయితేనేమి, వీటన్నిటిని కూడా ఆమె ద్వారా నడిపిస్తూ ఉంటాము. వాక్య పరిచర్య నేను చేస్తూ ఉంటాను. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమె వాక్యాన్ని అందించడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అయితే ఇక్కడ ఒకరోజు వాక్యం చెప్పినప్పుడు దైవజనరాలు అందరూ కూడా పాశ్రమలో మీ పాశ్రమ గారు చాలా బాగా వాక్యం అందించారని కూడా చెప్పారు. నేను ఎంతో సంతోషించాను. రాబోయే దినాల్లో కూడా మరి కలిసి ఇద్దరము స సమానంగా మరి దేవుని పరిచర్య చేయాలని ఈ మినిస్టర్ ద్వారా నేర్చుకున్నాం. అలాగే మనకు మాదిరిగా మరి బాలరాజ్ పాస్టర్ గారు, అమ్మగారు, అలాగే జకరయ్య సార్ అమ్మగారు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉన్నారు. మరి దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. Thank you, thank you.
దివ్యమైన నామానికి ప్రభువారికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రేమైన దేవుని దైవజనులు బాలరాజయ్య గారు, అలాగే మన పెద్దలు దైవజనురాలు సుధా మేడము, మనందరికీ కావలసినటువంటి గొప్ప సంగతులు, ప్రాముఖ్యమైనటువంటి హెచ్చరికలని మనందరికీ తెలిసే. ఎందుకంటే ప్రతి మాసం కూడా ఈ క్లాస్కు అటెండ్ అవుతూ మరి పాస్టర్ గారు పాస్టర్లకు బోధిస్తూ ఉన్నారు. రెండవదిగా పాస్టర్ అమ్మ గారు దైవజనురాలైనటువంటి పాస్టర్ అమ్మ గారిని బలపరుస్తూ ఈ రీతిగా నడిపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ పరిచర్యలో భాగంగా దేవుడు ఎవరికి లేని గొప్పతనాన్ని మరి అమ్మగారికి అయ్యగారికి ఇచ్చారు. కనుక వీరు ఇచ్చేటువంటి హెచ్చరికలు ప్రధానంగా అవి వ్యర్థం కాకుండానట్లు దయచేసి బోధకులమైన మనము, దైవజనురాలైనటువంటి మనము, మనం సంఘములో బోధిస్తూ ఉంటాం, కానీ చెప్పినటువంటి అంశాన్ని మనము పక్కకు పెట్టి దాన్ని కొనసాగించలేకపోతూ ఉన్నాం. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే, నా భార్య అయితేనేమి, ఎదుటివారి పాస్టర్లను అయితేనేమి, నేను ఏ మాత్రము కించపరచటం లేదండి. దయచేసి ఒకవేళ అలా ఉంటే మీరు క్షమించాలి. ప్రధానమైనటువంటి మన జీవితంలో పాస్టరమ్మ గారు పాస్టరుకు సాకారములో చాలా అరుదని నేను భావిస్తూ ఉన్నాను. ఒక దైవజనుడైనటువంటి పాస్టరు తెలిసినా తెలియకపోయినా ఒక మాట చెప్పేస్తే చేస్తాను అనేటువంటి రీతిగా దైవజనురాలు ఉండాలి. అలా ఉన్నప్పుడే పాస్టర్లు అందరూ కూడా నేర్చుకునే వారిగా ఉంటారు. బైబిల్లో ఒక మాట చూస్తూ ఉన్నాం, స్త్రీలైనటువంటి మీరు ఒకవేళ తెలుసుకోగలిగిన ఎడల మీ భర్తలను అడిగి తెలుసుకొనవలనని వాక్యం సెలవిస్తూ ఉంది. తప్పులేదు, కానీ ప్రార్థన ఎలా చేయాలి, వాక్యం ఎలా చేయాలి, మన క్షేమము కొరకు ప్రాముఖ్యం కాదండి. అనేకుల కొరకును బట్టి, ప్రతి కుటుంబాలను బట్టి అంచెల అంచెలుగా మనము ఎదిగినప్పుడే అనేకులకు మరి ఫస్ట్ ఆఫ్ ఆల్గా దేవునికి ఆశీర్వాదకరంగా మనం ఉంటాం ప్రియులరా. కాబట్టి దీన్ని బట్టి టోటల్గా చెప్పాలంటే ప్రార్థన జీవితం లేని వారుగా ఉన్నారండి ఇంకా దైవజనురాలు. ఇది ఎందుకంటే సేవకు కూడా ఇది చాలా అవమానకరము, దేవునికి కూడా అది మహిమ రాదని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కొంతమంది పాస్టర్ ఏమో లేవగానే నాలుగు గంటలకు ప్రార్థన చేస్తూ ఉంటారు, దున్నపోతులాగా పండుకుంటూ ఉంటారు కొంతమంది. ఎందుకు ఇది? ప్రభు ఇచ్చిన సేవలో నువ్వు దైవజనురాలైనటువంటి నీవు నమ్మకంగా ఉన్నావా? సేవకుడు అయినా నీవు ప్రభు అప్పగించినటువంటి పనిలో ప్రార్థన పరుడువై ఉన్నావా? ఏంటికి ప్రయోజనం లేని జీవితం కలిగి ఉంటే అది దేవునికి కూడా మహిమ రాదని నేను మనవి చేస్తూ ఉన్నాను. కనుక దయచేసి ఇటువంటి హెచ్చరికలు నేర్చుకోవాలి. ఇంకా మనం సేవలో అనేకులను కూడా ఒక మాదిరికరంగా దేవుని చెంతకు నడిపించగలిగినప్పుడే మన సేవకు ఒక విలువ అండి. ఆ విలువ లేకపోతే కష్టం. ఈరోజు సంఘంలో నిలబడి వాక్యం చెప్పమంటే పాస్టర్ గారే చెప్పాల, ప్రతిదీ కూడా. పాట పాడాలంటే పాస్టర్ గారే పాడాలి. ఎందుకండి ఇది? ఇందాక వెస్లీ సార్ చెప్పాడు, పాస్టర్లకు సహకరించగలిగినప్పుడే నువ్వు నిజమైన దైవజనురాలు. పాట పాడంటే పాట పాడాల్సిందే, కోత కోయమంటే కోత కొయ్యాల్సిందే. హల్లెలూయా. కాబట్టి ఏది కూడా నాకు రాదు అనకూడదు. పాడగా పాడగా ఒక వేమన ఒక మంచి సూక్తి అండి. పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందుతుంది, తినగా తినగ వేపాకు తీయగా అవుతుంది. నువ్వు డైలీ ప్రేయర్ చేస్తూ ఉంటే ప్రార్థన ఎలా చేయాలో ప్రభువు కూడా క్లుప్తంగా నేర్పించాడు ప్రియులారా. కాబట్టి పాట అయినా వాక్యమైన సాధన చేస్తూ ఉంటే, ట్రై చేస్తూ ఉంటే అన్నీ కూడా మనం సాధించలేదంటూ ఏది లేదండి. అవసరమైతే ఎవరెస్ట్ శిఖరాన్నైనా ఈ దినాలలో మనం ఎక్కగలుగుతూ ఉన్నాం. దేని ద్వారా? దేవుడిచ్చినటువంటి ఒక జ్ఞానం ద్వారా అండి. కనుక ఈ కొద్ది విషయాలు దయచేసి మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్గా సేవకురాళ్ళైనటువంటి వారు దయచేసి చెప్తా ఉన్నాను, సేవకులకు దైవజనులకు సహకరించండి. అలాగే రెండవదిగా దైవజనులు కూడా పాశ్రముల గారికి కూడా మనం నేర్పించే వారిగా ఉండాలి ప్రియులరా. కాబట్టి ఈ కొన్ని సంగతులు కూడా మరి ఇంకా ఎదిగిన వారు ఉండొచ్చు, ఎదగిన వారు కూడా ఉండొచ్చు. ఇందాక జకర పాస్టర్ గారు చెప్పినట్టు అది ఫలించింటే మొక్క మలుస్తుంది, ఫలించలేకపోతే ఎండిపోతుందండి అది ఎండకి. ఇంకంతే మన జీవితాలు, దేనికి ప్రయోజనం లేదు. కుక్క వస్తూ ఉన్నాము, తింటా ఉన్నాము, వెళ్తూ ఉన్నామంటే ఇంపార్టెంట్ కాదు. హల్లెలూయా. కొద్ది మాటలు మరి దీవించి ఆశీర్వదించునుగాక దేవుడు. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ పాస్టమ్మల మీటింగ్ పెట్టక ముందు నుంచి అయ్యగారు నేను వెళ్ళి పరిచయం చేసేవాళ్ళము. అయితే మరి పాస్టమ్మల మీటింగు మనము ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత తెలియని విషయాలు, అంటే తెలియని మాటలు, ఇంకా సేవలో ఇంకా ఏమున్నావో ప్రభువా నాకు నేర్పించని ప్రార్థన చేసేదాన్ని నేను. అంతేకాదు కానీ ఇట్లా పాస్టమ్మలు అందరూ కూడుకొని మరి ప్రార్థన చేయాలి. అంతేకాదు ఇంకా ఏమి సమస్యలు ఉంటాయో అంటే తెలుసుకోవాలి, అంటే సంఘం గురించి కానీ, అంతేకాదు కానీ పాస్టర్లు ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అంటే సంఘంలో నిలవబడి చెప్పాలని చాలామంది పాస్టమ్మలకు ఆశ ఉంటుంది. కొంతమంది పాస్టర్ పాస్టర్లు ఏం చేస్తారంటే, ఈ నీకేమొస్తుంది పడిండి అంటారు. అంటే ఇంకా ఇటువంటి పాస్టర్లు ఎవరెవరు ఉన్నారా అంటే నాకు అప్పుడు తెలుసుకోవాలని ఆశ ఉండేదన్నమాట. మళ్ళీ కొంత ఇంకా ఇంకా కొన్ని ఆశలు ఏముండేదంటే పాస్టర్లు బాగా రామా నువ్వు పాట పాడు, ప్రార్థన చేయి, వాక్యం చెప్పు అంటే నేను చెప్పలేను, నేను చెప్పలేను, నాకు భయము, ఆ నాకేమొస్తుందిలే మీరే చెప్పండి, ఇంకా మీరుండగా నేనెందుకు దండగా అన్నట్టుగా మాట్లాడే పాస్టర్మ్మలు కూడా ఉండారా? ఇట్లాంటివన్నీ నాకు ఆశ అనమాట తెలుసుకోవాలని. అంటే అందరూ ఒకసారి ఎట్లా కూడుకుంటాం అంటే ఇంటింటికి పోయి అడుగుతామా, సంఘానికి సంఘానికి పోయి అడుగుతామా? అడగలేం కదా. అందుకు నేను ఆ విధంగా ఆలోచిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు నాకు ఈ దేవుడు మరి కొన్ని రోజుల తర్వాత మరి ఆయన పేరు ఏం పేరు, కదిరి పాస్టర్ రామ్మూర్తి నాయక్ అయ్య గారు మా పాస్టర్ గారికి ఫోన్ చేసి, అయ్యా ఇట్లా పాస్టర్ అమ్మల మీటింగు మేము పెట్టుకున్నాము, అమ్మగారు అయ్యగారు వస్తారు, చాలా భారం కలిగిన వారు, అంటే రాని వాళ్ళు నేర్చుకుంటారు అని బాగా ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత పాస్టర్కి చెప్పిన తర్వాత నేను నిజంగా ఇక్కడ నిలబడి చెప్తున్నా, వద్దన్నే నేను తప్పును తప్పుగానే ఒప్పుకోవాలి కదా, కావాలా కావాలని ఆశతో ప్రార్థన చేసి నన్ను తెలుసుకోవాలని. కానీ ఇప్పుడు ఎందుకులే మనం అంటే ఎందుకు వద్దన్నానంటే భోజనాలు మనమే చేసుకోవాలా, ఇక్కడ ఎండ ఉంటుంది, అంతేకాదు కానీ ఇది రేకులు కొట్టము, ఇవన్నీ మనకి సొంత మందిరం వచ్చిన తర్వాత ఒక స్థలం వచ్చిన తర్వాత ఇవన్నీ పెట్టుకుందాంలే అని నేను వద్దన్నా. వద్దన్న తర్వాత మా పాస్టర్ గారు ఏమన్నారంటే, ఎందుకు వద్దంటున్నావు, చూద్దాం ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి చూస్తే మనకు అర్థమవుతుంది అన్నాడు. తర్వాత నేను సైలెంట్ అయిపోయినా, సరే ఇంకేసి ఇంకా స్టార్ట్ చేసినాం. ఇంతవరకు కొనసాగుతుందని అస్సలు మేము ఊహించలేదు, మా పాస్టర్ కానీ నేను కానీ ఊహించలేదు. అంతేకాదు కానీ ఇక్కడున్న పాస్టర్మ్మల్లో చాలా మంది ధైర్యంగా వచ్చి పాట పాడతారు, ధైర్యంగా వచ్చి సాక్ష్యం చెప్తారు, ధైర్యంగా వచ్చి వాక్యం కూడా చెప్తారు. మరి కొంతమంది ఇంకా లోపల పోతే పాస్టరమ్మ ఏం అప్పగిస్తుందో నాకు అని భయపడే పాస్టరమ్మలు కూడా ఈరోజు ధైర్యంగా ఉన్నారు. లేరమ్మా? అమ్మ మన గురించి మనమే చెప్పుకోవాలి, ఉన్నారా లేరా? ఉన్నారు కదా. అయితే ఈ విధంగా మరి అయ్యగారు అమ్మగారు వచ్చి మన దగ్గరికి మరి ఈ విధంగా పెట్టడం వల్ల, జరిపించడం వల్ల, మనము సహవాసంగా కూడుకోవడం వల్ల ఏమంటే తెలియని విషయాలు చాలా మనకు తెలుసుకున్నాము, ఇంకా తెలుసుకుంటాం. అంతేకాదు కానీ ముఖ్యంగా ధైర్యం వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాం కదా నేను, అయ్యగారు అమ్మగారు ఇక్కడ వచ్చి మరి ఈ ప్రార్థనలు నడిపించి నడిపించక ముందు ఎవ్వరు లేకుండా మాట్లాడేదాన్నే, ఇట్లా పాస్టర్లు లేకుంటే మాట్లాడేదాన్ని, పాస్టర్ అమ్మలు ఉంటే కాస్త ధైర్యంగా మాట్లాడేదాన్ని. కానీ ఇప్పుడు ఇంత ధైర్యంగా నేను మాట్లాడుతున్నానంటే మరి ఈ పాస్టమ్మల మీటింగును బట్టే, అమ్మగారు చెప్పే హెచ్చరికలను బట్టే అనేకులు వచ్చి మరి ఉద్యోగస్తురాండ్లు అంటే వాళ్ళు వచ్చి వాక్యం చెప్తుంటే నాకు అనిపిస్తుంది మనసులో సిగ్గు అనిపిస్తుంది అనమాట.
ఎందుకు సిగ్గు అనిపిస్తుంది అమ్మ? ఎందుకు సిగ్గు అనిపిస్తుంది చెప్పండి? ఇప్పుడు వాళ్ళు వచ్చి మనం ఎట్లా నడుచుకోవాలా, ఎట్లా ఉండాలా, ఏ విధంగా మరి మన సంఘంలో కొనసాగాలా, మరి ఏ విధంగా మన విశ్వాసాన్ని మనం రాబట్టుకోవాలా, వాళ్ళని మనసు నొప్పించకుండా ఉండాలా, వాళ్ళ కోసం ఎలా ప్రార్థించాలా, ఎవరు చెప్పారు మనకి ఇంతవరకమ్మా? ఎవరు చెప్పారు అమ్మ? చెప్పండి, మీరే చెప్పండి. వాళ్ళు సపరేట్, ఇప్పుడు మనం సపరేటు. చెప్పండి, ఎవరు చెప్పారు? ఉద్యోగస్తురాని చెప్పినారు కదా. అంటే వాళ్ళకి డ్యూటీ అంటే ఏమి? వాళ్ళు ఏ డ్యూటీ అయినా కావచ్చు, మరి టీచర్స్ జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, నానా విధములైన జాబులు చేసేవాళ్ళు. మన డ్యూటీ ఏంటి? గట్టి చెప్పండి అమ్మా. చెప్పకపోతే వీళ్ళు ఏమన్నా నవ్వుకుంటారు, ఇంకా ఓ ఎంత నేర్చుకుని తెలియని. మన డ్యూటీ ఏమి? సేవ చేసే డ్యూటీ. ఏ సేవ చేస్తున్నాం? దేవుని సేవ చేస్తున్నాము. కొన్ని కొన్నిసార్లు మన మధ్యలో ఉన్న మనుషులు కూడా మనం సేవ చేయాలి. అంటే ఎందుకంటే వారు ఏదన్నా పడిపోయినప్పుడు, చెడిపోయినప్పుడు, లేదా ఏమీ లేనప్పుడు మనకు దగ్గరున్న కొంచెం ఇచ్చి వాళ్ళని ఆదరించి పలకరించి లేవనెత్తి ఇవన్నీ కూడా మనం చేయాలి. ఇది ఇదేంటంటే మన డ్యూటీ. ఇంకా ఒక మాట చెప్పాలంటే మరి అనేక ఆత్మలను, ముఖ్యంగా ఆత్మలను రక్షించాలి. ఆత్మలను రక్షించాలంటే మనం ప్రార్థన లేకుండా రక్షించలేం. నిజంగా మరి జయరాజు పాస్టర్ గారు ఏ ఏ విధంగా చెప్పాడో, ఏ ఏ విధమైన మనసుతో చెప్పాడో కానీ దేవుడు చూస్తాడు. మనము ప్రార్థన చేయకుండా ఎక్కడికి వెళ్ళినా అక్కడ అపజయమే కానీ విజయం మనకు జరగదు. కాబట్టి మరి నేను కూడా ఉదయకాలము ప్రార్థనలో మరి పాస్టర్ గారు వాక్యం చెప్పినప్పుడు నేను చెప్తాను. మరి చాలామంది ఇప్పుడు ఉదయకాలం ఒక ముప్పై మంది దగ్గర దగ్గర అయ్యారు మాకు ఉదయకాలం ప్రార్థనలో. చాలా ఆలోచిస్తున్నప్పుడు ప్రభా ఇంకా ఏంది ప్రభా ఎంతమంది వస్తున్నారు, ఒక్కరితో స్టార్ట్ చేసిన నేను. అది దేవుడు నాకు ప్రేరేపించగా ఒక్కరితో స్టార్ట్ చేశాను. అయితే ఇక్కడ వచ్చి మరి నానా విధాలుగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నాకు కొత్త ఆలోచనలు, కొత్త కొత్త విధానాలు. అంటే పాట పాడాలంటే నేను చిన్నగా ఉన్నప్పుడు, అంటే ఇంకా పెళ్ళి కాకముందు ఆశ ఉండేది పాట పాడాలని. మా పాస్టర్ దానియేలు పాస్టర్ గారు, అయ్యగారికి బాగా తెలుసు, అమ్మగారికి కూడా తెలుసు. పాట పాడు పాప అంటే పాప అనే ఎక్కువ ఉంటాడు మా పాస్టర్ గారు. ఇంకా వణుకొచ్చేది, ఇంకా మైకు రావాల్సిన అవసరమే దగ్గరికి. ఇంకా మా పాస్టర్ ఇక్కడుండి అక్కడ నేనుండి మాట అయితే వణుకొచ్చేది. పాడే కాసింది కానీ పాడలేను. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా నేను బాగా అంతగా పాడాలనే మనసు లేదు. అంటే దాంట్లో ఉన్న అర్థాన్ని గ్రహించుతాను, బాగా ఆనందిస్తాను. కొన్ని రోజుల తర్వాత పాటలు మరి రాసే వాళ్ళ గురించి ఆలోచన చేశాను. ఏ విధంగా ఆలోచన చేశానంటే, మరి వీళ్ళు పాట రాస్తారు అంటే దేవుని దగ్గర బాగా మోకరించి ప్రార్థన చేసి ఎంతో వారు దేవుని దగ్గర నేర్చుకొని మరి దేవుడిచ్చిన తలంపులతో రా రాస్తారు, పాడతారు. మనదేముంది పాడాలంటే? వాళ్ళు అంత కష్టపడింటారమ్మా, అన్నం చేసి పెట్టింటారు, మనం తినలేమా? నాకు అట్నే అనిపించింది. లేకుంటే అసలు నాకు పాట పాడడానికి రానే రాదు, నిజం చెప్తున్నా. ఈ ఆలోచనలు వచ్చిన తర్వాతే పాట పాడాలి అని పాడుతున్నా. అంతేకాదు కానీ ఒక మాట చెప్పాలంటే మరి ఉద్యోగస్తురాలు వచ్చి వాక్యం చెప్తున్నారు, మనకు నేర్పిస్తున్నారు కదా. మనం ఇక్కడ నేర్చుకుని ఏం చేయాలంటే అనేక మందికి సే సేవకు రాన్లకు కావచ్చు, విశ్వాసులకు కావచ్చు, మనం ఏం చేయాలి? నేర్పించాలి. నేర్పించాలంటే మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. వచ్చాము వెళ్ళిపోయాం, వ్యర్థమే. అసలు ఎవరైనా సరే వచ్చి వెళ్ళిపోయినా ఏదో జకరాయ్ ఫస్ట్ నిజంగా నేను ఫోన్లో ఎవరికి చేయను, తప్పు నేను తప్పుగానే ఒప్పుకుంటా. అసలు నేను ఎవరికి ఫోన్లు చేయను, అందరికి మా పాస్టరే చేస్తాడు. ఒక్కసారి రెండుసార్లు ఆయన ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఒక్కొక్కసారి నాకే బాధ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి కోపం వస్తుంటుంది. ఇన్ని మాటలు చేయాలనా, రెండు మాటలు చేస్తే సరిపోదా, మూడు మాటలు చాలా ఆసక్తితో మరి పాస్టర్ గారు ఫోన్లు చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి ఇక మీదట ఇప్పుడు సంవత్సరం అయింది కదా, ఇంకా సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాము. మరి ఒక్క ఫోన్కి రెండు అంటే వీళ్ళ పాస్టర్ గారు ఫోన్లు చేసేకి బరువు అని ఈ మాకు బాధని ఈ విధంగా చెప్తుంది అనుకోవద్దండి. అంటే మనము డెవలప్మెంట్ అవ్వాలి. ఎట్లా అంటే పాస్టర్ చెప్తేనే వాళ్ళు ఫోన్ చేస్తేనే పోవాలా కాదు, మనం నేర్చుకునడానికి వస్తున్నాం ఇక్కడ. నేర్చుకొని మనము ఇతరులకు నేర్పించడానికి, అంతేకాదు మనం నింపబడి ఇతరులను నింపడానికి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక్క ఫోన్ రెండు ఫోన్లకి మరి మాట వినేవారుగా, లేదా మరి దేవుని పని ఇంకా ఎలా నేర్చుకోవాలని ఆశ కలిగి మనం వద్దామండి. ఇంతవరకు అనేకులు మరి వారు నేర్పిస్తుంటే కొన్ని కొన్నిసార్లు అవును వీళ్ళకి ఇంత శక్తిని దేవుడిచ్చాడు, ప్రభా మాకు ఇవ్వవా, ఎందుకు ఇవ్వవు ప్రభా, మమ్మల్ని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నావు అని నేను ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి మనము వారు ఏ విధంగా వచ్చి ఏ విధంగా అయితే ఇక్కడికి వచ్చి ధైర్యంగా వాక్యం చెప్తారో అంతకంటే పదింతలుగా మనం మాట్లాడాలి, అంతకంటే పదింతలుగా మనము మరి చెప్పాలి, అనేకులను మరి రక్షించాలి. అమ్మగారు ఉదయకాలం చెప్పింది అంటే ఏమని చెప్పిందంటే ఐదు మందికి బాప్తిసం ఇప్పించిందంట ఆమె. అయ్యగారు చెప్పాడు మా పాస్టర్ అమ్మగారికి చదువు రాదని. మరి చదువుతో పని లేదు, ప్రార్థన చేయాలంటే చదువుతో పని లేదు. ప్రా మనం నేర్చుకొని ఇతరులకు నేర్పించాలంటే కూడా మరి బాగా మైండ్ పెట్టింటే బాగా చక్కగా మనం చేసే పని పైన ఆసక్తి పెడితే మనం నేర్చుకుంటాం, ఇతరులకు నేర్పిస్తాం. మరి ఇక్కడ సంవత్సరం అయింది కదా, సంవత్సరం తర్వాత ఐదు మందిని రక్షించిందంట. అక్కడ నేను ఆ రూమ్లో ఉండి ఏదేదో పని చేసుకుంటూ ఉన్నాను.
ఇంకెవ్వలేదమ్మా? సరే అమ్మా, ఐదు మందిని సిద్ధపరిచిందంట. మనం ఎంతమందిని రక్షించాం, ఎంతమందిని సిద్ధపరిచాం? నిజంగా మనకి ఆత్మలే లెక్క. ఎన్ని ఏం చేసినా కానీ ఎంతమందిని రక్షించాము, ఎంతమందికి బాప్తీసం ఇచ్చాము, ఇప్పించాము, ఇంకా ఎంతమంది మరి ఆసక్తిగా వాళ్ళు వస్తున్నారు, మనం నేర్పించాము ఆ విధంగా. ఆ విధంగా ఇంకా నేను నేర్చుకోవాలి ప్రభా, ఇంకా నాకు నేర్పించని మనము ఆశ కలిగి ఉండాలి. కాబట్టి నేనైతే మరి ఈ పాస్టమ్మల మీటింగ్ పెట్టిన తర్వాత అమ్మగారి హెచ్చరికలు చాలా నేర్చుకున్నాను. మరి పా అనేకులు మరి మేడం వాళ్ళు వచ్చి వాక్యం చెప్తున్నప్పుడు చాలా చాలా ఇంకా నాకు తెలియని విషయాలు, నాకు ఎప్పుడు వినని మాటలు కూడా నేను విన్నాను. కాబట్టి ఈ పాస్టర్ల మీటింగ్ ద్వారా నేను ఎంతగానో ఆత్మానుసారంగా ఆశీర్వదింపబడినాను. అందరూ ఆశీర్వదింపబడాలని మరి నేను నేను ఆశిస్తుంటున్నాను. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.